రైలు పట్టాలపై రైళ్ల రాకపోకలు సాగించేవి చూస్తుంటాం. కానీ మంచిర్యాల జిల్లా మందమర్రిలో మాత్రం 2 మండలాల ప్రజల రాకపోకలు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తోంది. ఈ మార్గంలో రైళ్ల కంటే అధికంగా స్థానిక ప్రజలే ప్రయాణిస్తున్నారు. పెద్ద వాగుపై వంతెన నిర్మించకపోవడంతో ప్రమాదకరంగా ప్రయాణం సాగించాల్సిన దుస్థితి నెలకొంది. 2 మండలాల ప్రజలు పడుతున్న ఇక్కట్లపై ఈనాడు ETV ప్రత్యేక కథనం. మంచిర్యాల జిల్లా కేంద్రానికి సుమారు 14 కిలోమీటర్ల దూరంలో ఊరు మందమర్రి గ్రామం ఉంది. సమీపంలోని పెద్దవాగుపై వంతెన నిర్మించకపోవడంతో అవతల ఉన్న తెనుగువాడతో పాటు కాశీపేట మండలంలోని మామిడిగూడ, పెద్ద ధర్మారం, చిన్న ధర్మారం, అశోక్ నగర్, గోండుగూడెం, కొమ్ముగూడెం గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మిగతా రోజుల్లో తాత్కాలిక వంతెనపై నడుస్తున్నప్పటికీ ఏటా వర్షాకాలం మాత్రం ప్రమాదకరంగా రైల్వే వంతెనపై ప్రయాణం సాగిస్తున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు తోడు కళ్యాణి ఖని ఉపరితల గనిలో నీరు వదిలినప్పుడు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. ఈ సమయంలో మందమర్రి, మంచిర్యాలకు రావాలంటే రైలు పట్టాల మీదుగా రైల్వే వంతెన దాటుకుని ప్రయాణిస్తున్నారు. ఊరు మందమర్రి పెద్దవాగుపై వంతెన నిర్మిస్తే 15 కిలోమీటర్ల నుంచి కేవలం 2-3 కిలోమీటర్లకు దూరం తగ్గుతుంది. వారధి నిర్మాణం చేపట్టకపోవడంతో ప్రమాదకరంగా 2 కిలోమీటర్ల దూరం రైలు పట్టాలపై ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ మార్గం ద్వారా నిత్యం వందల మంది గ్రామస్తులు, కూలీలు, రైతులు, విద్యార్థులు రేయింబవళ్లు రాకపోకలు సాగిస్తుంటారు.
మాకు నేను పుట్టిన కాడి నుంచి ఇదే ట్రాక్ నుంచి నడుస్తున్నాము. మాకు ఒక వాగు మీద ఒక వంతెన లేదు, ఒక బ్రిడ్జ్ లేదు. ఎమ్మెల్యేలు ఎంతోమంది మారుతున్నారు, అందరూ మారుతున్నారు, కానీ మాకు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ మాకు ఒక బ్రిడ్జ్ కూడా వేయడం లేదు. పిల్లలు కానీ మేము కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ పనికి వెళ్ళేటోళ్ళు కానీ బాగా ఇబ్బంది పడుతున్నారు. మాకు ఒక బ్రిడ్జ్ వేయాలని కోరుకుంటున్నాం.
ఎంతమంది పోతారు?
ఒక వందల మంది వెళ్తూనే ఉంటారు ఈ బ్రిడ్జ్ మించాలి. ఒక ఇద్దరు ముగ్గురు దీని నుంచి పడిపోవడం జరిగింది. ట్రైన్ వస్తే ఎటు వెళ్ళడమో తెలియడం లేదు. బాగా భయపడుతూ వెళ్తున్నారు పిల్లలు కానీ పెద్దలు కానీ.
అయితే ప్రతిరోజు ఈ వర్షాకాలం వందల మంది ఈ ట్రాక్ పై నడుస్తూ ఉంటారు. బైకులతో సహా బ్రిడ్జి మీద వెళ్తూ ఉంటారు. చాలామంది పడడం కూడా జరిగింది. ఎన్నో ఎన్నికలు వెళ్తున్నాయి కానీ పాపం వీరికి బ్రిడ్జి వేసే ఎమ్మెల్యే కానీ ఎవరు అధికారులు లేరు. ఖచ్చితంగా వీళ్లకు బ్రిడ్జి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము.
25 సంవత్సరాల నుండి ఎప్పుడు వర్షం వచ్చినా ఇదే బ్రిడ్జి మించి రావడం ఆనవాయితీ అయిపోయింది. దీనివల్ల కొంతమంది కాళ్ళు చేతులు కూడా పోగొట్టుకొని కొంతమంది చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. దీన్ని ఈ ఎన్ని సంవత్సరాలుగా ఈ వాగు గురించి పట్టించుకున్న నాదుడు లేడు. ఎన్నిసార్లు మెమోరా ఇచ్చినా కూడా ఈ బ్రిడ్జి గురించి పట్టించుకున్న ప్రభుత్వాలు లేవు. దయచేసి ఈ వాగును బ్రిడ్జి కట్టించి ఈ యొక్క మామిడిగూడెం ప్రజలకు కానీ, పెద్ద ధర్మారం కానీ, గొండుగూడ ప్రజలు కానీ, ఊరు మందమర్రి ప్రజలకు కానీ ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పి అనుకుంటున్నాం.
మందమర్రి దేవాపూర్ సిమెంటు పరిశ్రమ కోసం మందమర్రి, కాశీపేట మండలాల మీదుగా 13 కిలోమీటర్లు సింగిల్ రైల్వే ట్రాక్ నిర్మించారు. ఈ మార్గంలో నిత్యం గూడ్స్ రైళ్లు రాకపోకలు సాగిస్తుంటాయి. ప్రజల రాకపోకలు సాగించే క్రమంలో రైలు వస్తే తప్పించుకునే అవకాశం లేక ఢీకొన్న సందర్భాలు ఉన్నాయి. వంతెనపై ప్రయాణిస్తూ ప్రమాదవశాత్తు వాగులో పడి చనిపోయారు. చెన్నూరు, బెల్లంపల్లి శాసనసభ్యులు స్పందించి సమస్య పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అంటే రైల్వే బ్రిడ్జిపై వాగు వచ్చిన సందర్భంగా రైలు మార్గం ఒకటే ఉన్నది అన్నట్టు. ఈ రైలు దాటే క్రమంలో అటు నుండి రైలు రావడం వల్ల వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక దూకిన రోజులు కూడా చాలా ఉన్నాయి. దానివల్ల చనిపోయారు, కొంతమంది కాలు చేతులు కూడా ఇరిగాయి మా మిత్రులవి. చాలా బాధేస్తుంది. ఇలాంటి ఘటనలను పునరావృతం కాకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా వెంటనే బ్రిడ్జిని ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇక్కడ ఎంపీ కావచ్చు, ఎవరైనా దయచేసి మా ఈ రైతుల గోసలను కావచ్చు, విద్యార్థుల గోసలను కావచ్చు, ఊరి ప్రజల గోసలను కానీ దృష్టిలో ఉంచుకొని వెంటనే బ్రిడ్జిని శాంక్షన్ చేసి అతి త్వరగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మేము ఊరు ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మాకు ఈ ఓసీ ఓపెన్ కాస్ట్ సింగరేణి ముప్పు ప్రాంతం మాది. ఈ ముప్పు ప్రాంతం అయినా సింగరేణి వాళ్ళకి ఇంకా ఎన్నోసార్లు మేము వివరించి చెప్పినాం, వాళ్ళకు మెమోరాండం ఇచ్చినాము, అయినా ఇప్పటి వరకు వాళ్ళు పట్టించుకోలేదు. కనీసానికి చిన్న రోడ్డు డంప్ చేయమని చేయలేదు వాళ్ళు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఆ రోజున ఎలక్షన్లో వచ్చినప్పుడు మాకు వాగ్దానం ఇవ్వడం జరిగింది, చేపిస్తామని. మాకైతే వాళ్ళు చేపిస్తారని మాకు నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వాళ్ళు దయచేసి మాకు ఒక మన బ్రిడ్జి నిర్మాణం చేపించి మామిడిగూడెం వరకు రోడ్డు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా.
మేము వెళ్ళాలంటే ఆ తోవకి వెళ్ళాలంటే 15 కిలోమీటర్ వెళ్ళాలి. మాకు ఇక్కడ అందుబాటులో ఉంటారు. పిల్లలను తీసుకుపోవాలన్నా మాకు ఈ బ్రిడ్జి తప్ప వేరే ఏది లేదు, రైలు బ్రిడ్జి తప్ప వేరే తోవ లేదు. ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్న పిల్లలు ఇప్పుడు నొప్పులు వచ్చినాయన్నా తీసుకుపోవాలన్నా కూడా మన ఏడికెళ్ళి తీసుకుపోవాలన్నా 15 కిలోమీటర్ పోయేటాళ్ళకు డెలివరీ అయ్యే పరిస్థితి ఉంది. మళ్ళీ అది కాకుండా గుండె నొప్పి గిట్ట ఏదైనా గుండె పోటు గిట్ట వచ్చిందనుకో తీసుకోపోతే మేము అందటాళ్లకు పానాలు పోతాయి. ఇది అందుబాటులో ఈ మందమర్రి వాగు బ్రిడ్జి నిర్మాణం అయితే అన్ని రకాల చదువు కానీ రైతులు వెళ్ళటానికి కానీ రాకపోకలకు చాలా మంచిగా ఉంటుంది.
ఇటవాడైతే చాలా దగ్గర ఒక పావు గంటలో ఇది అయిపోతుంది, అర్ధ గంట పావు గంటలో అయిపోతుంది. అట్లా తిరిగిపోవాలంటే ఒక ఆటో కిరాయికి 600 ఛార్జీ తీసుకుంటుండ్రు. అంబులెన్స్ రావాలన్నా పేషెంట్ ఏమైనా అయితే అంబులెన్స్ రావాలన్నా ఏది రావాలన్నా కానీ బాగా ఇబ్బంది, బాగా దూరం అని కూడా రాలేకపోతున్నారు. వచ్చేవారు కూడా చనిపోయే రోజులు. రీసెంట్గా మొన్న మొన్న పోయిన సంవత్సరమే చంద్రయ్య అనే పిల్లగాడు ఇక్కడ బ్రిడ్జి మింకలు పోయి బాగా చుట్ల బ్రిడ్జి మింకలు రావడంతో కాలు జారి కింద పడిపోయి చనిపోయిండు. తెల్లారి చూసే వరకు శవమై తేలిండు. ఇదే రీసెంట్గా పోయిన సంవత్సరమే ఇదే ఈ ఆగితలే పిల్లగాడే. ఇలా అవుతుంది. కంపల్సరీ ఇది బ్రిడ్జి కావాలని మేము కోరుకుంటున్నాం సార్, అంతే.